Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ప్లీజ్ ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇంకా ఈరోజు నేను ఏం చేస్తున్నాను అంటే కరివేపాకు పొడి చేస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, హెల్త్కి కూడా చాలా మంచిది కరివేపాకు అనేది. చాలామంది తినరు కదా, సో ఇలా చేసుకొని తింటే ఏంటంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను ఎలా ఏంటి అనేది. చూడండి నేను ఎలా చేస్తాను ఏంటి అనేది.
ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని నేను ఎందులో అయితే చేస్తున్నానో ప్యాన్ పెట్టుకుంటానండి. అది ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మనకి ఎంతైతే సరిపోతుందో మనం తీసుకునేదానికి కరివేపాకుకి అంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం తక్కువే పడుతుందిలేండి కరివేపాకుకి. ఒక నేను ఆ గిన్నె ఉంది కదా మాది, దాంతో ఒక గిన్నె పడుతుంది. ఇంకా అది వేసుకున్న తర్వాత వేడే వేడ వేడైన తర్వాత జీలకర్ర వేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువే తీసుకుంటున్నానండి జీలకర్ర. మంచిది కదా జీలకర్ర కూడా హెల్త్కి చాలా మంచిది, ఇంకా లేడీస్కి అయితే ఇంకా చాలా మంచిది. సో ఇంకా జీలకర్ర నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను, మీ ఇష్టం అది, కొంచెం వేసుకుంటారా లేదంటే కొంచెం తగ్గించుకున్నా ఏం లేదు, మీకు నచ్చదు ఫ్లేవర్ అనుకుంటే. ఏంటి అని అంటే అసలు మనకి కరివేపాకు పొడి ఫ్లేవర్ కూడా తెలియదండి. కర్ కరివేపాకు తి ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, కరివేపాకు ఎప్పుడు తినని వాళ్ళు కూడా తింటారు. కరివేపాకు ఫ్లేవర్ అనేది అసలు తెలియదు అనమాట దీంట్లో, బాగుంటుంది. జీలకర్ర వేగగానే మినపగుండ్లు వేసుకున్నాను నేను. అవి వేయించుకోవాలి. మినపగుండ్లు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. మినపగుండ్లు వే వేయించుకుంటే ఏంటంటే ఇంకా పొడి అనేది ఇంకా టేస్ట్ మనకి తాలింపులో వేసుకుంటే ఎలా ఉంటుందండి మినపగుండ్లు, సో ఆ టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది మినపగుండ్లు వేసుకుంటే. కానీ మిక్సీ పడతాము, పట్టిన ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో అందుకని వేసాను నేను. ఆ తర్వాత ఇంకా మిరియాలు, పచ్చి ధనియాలు ఉంటాయి కదండి, ఆ ధనియాలు వేస్తున్నాను. మిరియాలు నేను ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు తీసుకున్నాను. ఇంకా మీరు ఘాటును బట్టి మీరు తీసుకోవచ్చు, మీరు కొంచెం తింటాను అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇంకా బాగా కలుపుకోవాలండి వేగేంత వరకు అవన్నీ. ప ధనియాలు అనేది స్మెల్ వస్తుంది, వేగ మనం మామూలుగా వేయించుతుంటుంటే ఎట్లా స్మెల్ వస్తుందో అలా స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాగానే ఇంకా అవి వేగిపోయినట్టే.
ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ఎండుమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే ఆ కరివేపాకు చూసారు కదా, ఇట్లా పట్టుకుంటే గుప్పెడు అవుతుంది. దానికి సరిపోను నేను ఒక ట్వంటీ వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు అంటే కారం ఎంత తింటారో అంత వేసుకోండి. నేను ట్వంటీ తీసుకున్నాను నేనైతే. సో అవి బాగా వేయించుకోవాలి. ఇంకా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి అసలు. ఇంకా ఇంకా మనకి హెయిర్కి కూడా చాలా మంచిది ఇది. ఇంకా మిర్చి అయితే వేగిపోయినాయండి, చూసారు కదా, ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను ఇంకా ఇప్పుడు ఇందులోకి అవి వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక చిటికెడు కొంచెం పసుపు. ఆ తర్వాత కొంచెం వచ్చేసి ఇంగువ ఉంటుంది కదండి, ఇంగువ వేస్తున్నాను నేను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేనైతే అంత వేస్తున్నాను ఇంగువ. అది వేసుకొని కలుపుకోవాలి. ఇంగువ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత ఇంకా కరివేపాకు వేసుకొని కలుపుకోవడమే. నేను కూడా ఇంతకుముందు అసలు కరివేపాకు అసలు కర్రీలో ఒకటి రెండు వచ్చినా కూడా నేను తీసి సైడ్కి పెట్టేదాన్ని అండి, అసలు తినకపోయేది. తర్వాత తర్వాత ఇంకా అందరూ తింటే మంచిది చాలా అది ఇది అని చెప్తుంటుంటే ఇంకా కొంచెం కొంచెం అట్లా అలవాటు చేసుకున్నాను. అలా అలవాటు చేసుకొని మళ్ళీ ఇది ఇట్లా ట్రై చేశాను. వన్ టైం అట్లా ట్రై చేసిన తర్వాత ఫ్లేవరు ఎట్లుంటుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగుంది ఫ్లేవరు. నేను అసలు కరివేపాకు ఒక్కటి కూడా తినని దాన్ని తిన్నాను నేను. ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఇంకా చూసారు కదా, ఏగిపోయింది మొత్తం. అలా వేయించుకోవాలి. అది క్రిస్పీగా అయిపోతుంది కరివేపాకు వేగిపోయిన తర్వాత అట్లా వేయించుకోవాలి. అట్లా క్రిస్పీగా అయిన కరివేపాకు చూడండి మీరు, ఎట్లైనా మన కర్రీలో ఫ్రైలలో వేసుకున్నది అంత స్మెల్ రాదు చూసారా. సో ఇది కూడా అట్లా స్మెల్ రాదండి. ఇంకా వేగిపోయిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాను నేను. ఇంకా అది మిక్సీ పట్టుకోవడమేనండి. ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి.
చల్లారిన తర్వాత వేసుకోవాలి. అందులోకి సాల్ట్ మనకి ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. నేను నేను తీసుకున్న దానికి ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత పట్టుకున్నానండి, ఒక కొంచెం మెత్తగైన తర్వాత పట్టుకొని ఆ తర్వాత ఎల్లిపాయలు ఒక టెన్ ఎల్లిపాయలు తీసుకున్నాను. ఎల్లిపాయలు వేసేసాను. చూసారు కదా, ఆకు అట్లా మెత్తగా అయిన తర్వాత పట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా పట్టేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని చూపిస్తాను మీకు. ఇంకా అంతే అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.